ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఆణిముత్యాలలో లక్ష్మీదేవి అనుగ్రహం కోసం లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలంటే ఆమెను పూజించేటప్పుడు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద ఓం మహాలక్ష్మీ నమః. శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు సాయం సంధ్యా సమయంలో లక్ష్మీదేవి పటం ముందు పఠించండి. దీపారాధన చేసిన తరువాత ఈ మంత్ర జపం చేసుకొని పాయసాన్ని నివేదించండి ధనలక్ష్మి అనుగ్రహం కోసం. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావాలంటే వేకువన వాకిలి శుభ్రంగా కడిగి అందమైన ముగ్గులు వెయ్యండి. లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉండాలి. గుమ్మంలో నుంచే లక్ష్మీదేవి వస్తుంది కాబట్టి గుమ్మం చాలా అందంగా లక్ష్మీ కళతో ఉండాలి. శుచి శుభ్రత శ్రీ మహాలక్ష్మికి ఇష్టం కాబట్టి శుచి శుభ్రతతో ఉండండి. చక్కని వస్త్రాలు శుక్రవారం పూట చక్కని ఉతికిన వస్త్రాలను ధరించండి. ఇల్లాలి చిరునవ్వులో ఉంటుంది శ్రీ మహాలక్ష్మి. చక్కగా నవ్వుతూ ఉండే ఇల్లాలంటే ఆమెకు ఎంతో ఇష్టం. ఎంతో సహనంగా ఉండే ఆడవారన్నా సహనం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సహనంగా ఉండేవారంటే ఆమె అనుగ్రహం వారికి తప్పక కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కావాలంటే సహనంగా ఉండాలి. సహనం లక్ష్మి అయితే కోపం జ్యేష్ఠాదేవి. అందుకని మన పెద్దవారంతా సహనంగా ఉండమంటూ ఉంటారు. ఇంటిలో ఇల్లాలు కంట నీరు పెట్టకూడదు శుక్రవారం పూట అంటూ ఉంటారు. అది నిజమే కదా మరి. ఇంట్లో ఇల్లాలు చక్కగా నవ్వుతూ ఉంటే ఇల్లంతా సంతోషంగా ఉంటుంది. అందరికీ ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నట్లు ఉంటుంది. కాబట్టి ఇల్లాలు ప్రశాంతంగా చిరునవ్వుతో ఉండాలి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మీ స్థిర నివాసం ఉండాలన్న ప్రతి శుక్రవారం ఆడవారు లక్ష్మీదేవి పూజను తప్పక చేయండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ప్రతి ఒక్కరికి కావాలని కోరుకుంటూ ఉంటారు. ఆదరించండి ఆణిముత్యాలు.